హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు ఎగ్ రైస్ చేస్తున్నాము. టేస్ట్ చాలా బాగుంది. అలాగే మీరు ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు అయితే ఎగ్ రైస్ చేస్తున్నాను. దానికోసం కావాల్సిన కోడిగుడ్లు ఒక గిన్నెలోకి కొట్టేసుకొని తీసుకోవాలి. ఇలా ఎగ్నంతా బాగా బీట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా బీట్ చేసుకున్న కోడిగుడ్డు మిక్స్ అంతా వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, పసుపు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని కోడిగుడ్డు మిక్స్ని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటినంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి కావాల్సినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగడ్డలంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం లేకపోతే కొద్దిగా వెల్లుల్లి కట్ చేసుకొని వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని టమాటో అంతా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మీ రుచికి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇవంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మీ కారానికి తగ్గట్టు కారపొడి, అలాగే కొద్దిగా ధనియాల పొడి, మీకు కావాలంటే కొద్దిగా గరం మసాలా వేసుకోవచ్చు. ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్డు వేసుకోవాలి. ఇదంతా వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే ముందుగా ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అన్నం అంతా వేసుకొనేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా మీకు కావాలంటే కొద్దిగా కొత్తిమీర వేసుకోవచ్చు, లేదంటే అలా కూడా సర్వ్ చేసుకుందంటే టేస్ట్ బాగుంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.
Thank you for watching.